హాయ్ హలో అండి, welcome to Shyni channel. ఈరోజు వీడియోలో నేను మీకు ఒక ఫ్రై రెసిపీ షేర్ చేయాలనుకుంటున్నాను. అదే potato spring onion fry recipe. సింపుల్గా ఫాస్ట్గా అయ్యే ఈ రెసిపీని ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ నేను ఒక 2 స్ప్రింగ్ ఆనియన్స్ని తీసుకుని కట్ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత 5 పొటాటోస్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. తర్వాత పొయ్యి మీద ఒక పాన్ పెట్టి ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పొటాటోస్ని వేసుకోవాలి. కొంచెం సేపు ఫ్రై అయ్యాక ఫ్రైలోకి కొంచెం టర్మరిక్ పౌడర్, అలాగే తగినంత సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ కొన్ని కర్రీ లీవ్స్ని వేసుకుంటున్నాను. బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్, ఒక table spoon flaxseed powder add చేస్తున్నాను. అవిసె గింజల పొడి నార్మల్గా రైస్లో మిక్స్ చేసుకుని తినచ్చు. ఇలా అప్పుడప్పుడు ఫ్రైస్లో యాడ్ చేస్తే ఫ్రై టేస్టీగా ఉంటుంది, హెల్తీ కూడా. ఇంకా డీప్ ఫ్రై అయ్యాక మనం స్ప్రింగ్ ఆనియన్స్ అలాగే కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తే అంతే, perfect potato spring onion fry ready. ఇది సాంబార్, రసం, కర్డ్ రైస్ దేనితో అయినా సరే సూపర్ ఉంటుంది. మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నేనైతే వేడివేడి రైస్లోకి తీసుకుంటున్నాను. మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.